ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 45 46 పద్యములు. అహో బత మహాపాతం కర్తుం వ్యవస్థితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః యది మమ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రరణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. అహో అయ్యా, బత దారుణ ఫలితాలు, మహత్ పెద్ద, పాపము పాపాలు, కర్తుం చేయుటకు, వ్యవస్థితాః సిద్ధపడితిమి, వయం మనము, యత్ ఎందుకంటే, రాజ్యసుఖ లోభేన రాజ్యసుఖములపైన కాంక్షతో, హంతుం చంపుటకు, స్వజనం సొంత బంధువులను, ఉద్యతాః అభిలాషించి, యది ఒకవేళ, మాం నన్ను, అప్రతీకారం ప్రతిఘటించకుండా, అస్త్రాస్త్రం ఆయుధాలు లేకుండా, శస్త్రపాణయః చేతిలో ఆయుధాలు ధరించిన వారు, ధార్తరాష్ట్రః ధృతరాష్ట్రుని తనయులు, రణే యుద్ధభూమి నందు, హన్యుః చంపిన, తత్ అది, మే నాకు, క్షేమం క్షేమతరం మంచిదే, భవేత్ అవుతుంది. అయ్యో ఎంత ఆశ్చర్యము! దారుణమైన పరిణామాలు కలుగజేసే ఈ మహాపాపం చేయటానికి మనం నిశ్చయించాము. రాజ్యసుఖములపై కాంక్షతో మన బంధువులనే చంపటానికి సిద్ధపడ్డాము. ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాష్ట్రుని పుత్రులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను యుద్ధభూమిలో చంపివేసినా సరే అది దీనికంటే మేలే. జరగబోయే యుద్ధం వలన వచ్చే ఎన్నో చెడు విశేషాలని అర్జునుడు ప్రస్తావించాడు. కానీ ఈ దుష్టులను సమాజంలో వర్ధిల్లనిస్తే దుర్మార్గమే వ్యాపిస్తుందని అర్జునుడు చూడలేకున్నాడు. అహో అన్న పదంతో తన ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ బత అంటే ఘోరమైన ఫలితాలు అర్జునుడు అంటున్నాడు. ఎంత ఆశ్చర్యము, ఘోరమైన పరిణామాలు ఉంటాయని తెలిసి కూడా మేము యుద్ధం ద్వారా ఈ పాపిష్టి పని చేయ నిశ్చయించాము అని. తరచుగా జనులు తమ సొంత తప్పులను చూడకుండా వాటిని పరిస్థితులకు మరియు ఇతరులకు ఆపాదిస్తారు. అదేవిధంగా ధృతరాష్ట్రుని పుత్రులు దురాశచే ప్రేరేపింపబడ్డారని అనుకున్నాడు. తన యొక్క కారుణ్య భావ పరంపర ఒక మహనీయమైన మనోభావం కాదని, అజ్ఞానంతో తను ఈ శరీరమే అనుకున్న భౌతిక వ్యామోహమని అర్జునుడు గ్రహింపలేకున్నాడు. అర్జునుడి వాదనలో ఉన్న లోపం ఏమిటంటే శారీరక వ్యామోహం, హృదయ దౌర్బల్యం మరియు కర్తవ్య విస్మరణ వలన వచ్చిన తన అయోమయాన్ని సమర్థించుకోవటానికి అర్జునుడు తన వాదనలను వాడుకుంటున్నాడు. అర్జునుడి వాదనలు ఎందుకు లోపభూయిష్టమైనవో కృష్ణుడు తదుపరి అధ్యాయాలలో విశదీకరిస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే.